జై జగన్, జై బలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నాలుగో తారీఖున సంవత్సరం రోజులు పూర్తయింది. ఆ రోజు నిజంగానే వైఎస్ఆర్ పార్టీ ఓడిపోలేదు, ప్రజాస్వామ్యం ఓడిపోయింది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఈ కూటమి ప్రభుత్వం విలువ లేదు. కాబట్టి మన రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు పలమనేరులో వైఎస్ఆర్సీపీ నిజంగా మనం ఓడిపోయిన ప్రతిపక్షంలో ఉన్న ఈరోజు ఇంతమంది ముఖ్య నాయకులు చూస్తూ ఉంటే ఇప్పటికీ మనం అధికారంలో ఉన్నామనే భ్రమ ఉంది. కానీ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలు నిజంగా కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళ యొక్క లోటుపాట్లు, ప్రజాస్వామ్యం కూనీ చేస్తున్న విధానాన్ని ఎండగట్టి ప్రజల్లో తీసుకోని వాళ్ళ బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మన నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు నాలుగో తారీఖున అందరూ ముఖ్య నాయకులు కూడా వాళ్ళ శక్తి వంచన లేకుండా కృషి చేసి జిల్లాలోని పలమనేరు నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా చేయాలని మన నాయకులకి అందరికి కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై జగన్.
ఈరోజు నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆ తేదీన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పలమనేరులో సిల్క్ ఫామ్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వరకు వెన్నుపోటు దినం కార్యక్రమానికి ఈరోజు మన కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పలమనేరు శాసనసభ్యు ఎక్స్ శాసనసభ్యులు శ్రీ వెంకటే ఎన్ వెంకటేగౌడ గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి విష్ణుమూర్తి గారికి, అన్ని మండలాల నుంచి వచ్చిన మండల కన్వీనర్లకి, వైస్ చైర్మన్ మున్సిపల్ వైస్ చైర్మన్లకి, మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే కౌన్సిలర్లకి, ఇక్కడ ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జడ్పీటీసీ గారికి, ఇచ్చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, అలాగే చాలామందికి రాష్ట్ర పదవులు, జిల్లా పదవులు అందరికీ ఉన్నాయి. అందరికీ పేరు పేరున చెప్పలేము కాబట్టి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనము నాలుగో తారీఖున భారీ బల ప్రదర్శనతో ఆర్డీఓ ఆఫీస్కి వినతి పత్రం ఇచ్చేదానికి మనం అందరూ మూకమ్ముడిగా ప్రతి మండలం నుంచి ప్రిస్టేజ్గా తీసుకొని అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తెలిసిందే, ప్రజాప్రభుత్వం కోల్పోయి దాదాపు జూన్ పన్నెండుతో సంవత్సరం పూర్తయితా ఉంది. ఈ సం ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆర్థికంగా ఎంత కోల్పోయినారో మీ అందరికీ కూడా తెలుసు. ఏ పల్లెల్లో, ఏ టీ అంగిల్లో పోయినా, ఏ రచ్చబండ దగ్గర కూర్చున్నా మహిళలు ఎంత లాస్ అయినారు, రైతులు ఎంత లాస్ అయినారు, వృద్ధులు ఎంత లాస్ అయినారు అనే చర్చ తప్ప ప్రభుత్వం మీద వేరే చర్చే లేదు. ఎన్నో తప్పుడు హామీలు ఇచ్చి చంద్రబాబు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో సాక్షాత్తు పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచినప్పటి నుండి కూడా తప్పుడు హామీలు ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలని ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి తప్పుడు హామీలు ఇస్తూ వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. అదేవిధంగా గత ఎన్నికల్లో కూడా ఎన్నో సంక్షేమ పథకాలు భారతదేశ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డిని మైమరిపిస్తూ తప్పుడు హామీలు ఇచ్చి, ఎందుకంటే మన నాయకుడు తప్పులు హామీ తప్పుడు హామీలు ఇవ్వలేడు కనుక ఈయనైతే నోటికి దొరికిందంతా చెప్పినారు. పద్దెనిమిదేళ్ళు పూర్తయితే పదిహే పదహ పదిహేను వందలు అన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని మనల్ని అంతా ఏమారించినారు. రైతులకు ఇరవై వేలు అన్నాడు. నిరుద్యోగ యువతులు, నిరుద్యోగ యువకులు నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు. ఏమీ ఈరోజు ఊసే లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తూ ఉంటే భయమేస్తా ఉంది అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గవర్నర్ కానీ రాష్ట్రపతికి కానీ పద్నాలుగు లక్షల కోట్ల అప్పుంది అని ఫిర్యాదులు చేసిన పార్టీ సాక్షాత్తు వాళ్ళ క్యాబినెట్లో పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రిగా మొన్న బడ్జెట్ ప్రవేశపెడితే ఆరు లక్షల తొంభై ఐదు వేల కోట్లు ఆంధ్ర రాష్ట్ర అప్పు ఉంది అని వాళ్ళే చెప్తారు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పున్నప్పుడే ఇన్ని తప్పుడు హామీలు ఇచ్చినారు. ఆరు లక్షల తొంభై ఐదు వేల కోట్ల అప్పుని మీరే చెప్పినప్పుడు మీరు ఇచ్చిన హామీలు అంది ఎందుకు నెరవేర్చకూడదు అని మేము గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. మీకు సిగ్గు శరం ఉంటే ఇచ్చిన హామీలన్నీ కనీసం సంవత్సరం లోపలన్నా నెరవేర్చాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు తప్పుడు హామీలు ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను యావత్తు యావత్తు ప్రజానీకాన్ని వెన్నుపోటు పొడిచినందుకు గాను జూన్ నాలుగవ తేదీ మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, చిత్తూరు జిల్లా పెద్ద ఆయన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ నాలుగవ తేదీ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర మనం భారీ ర్యాలీతో వెళ్ళి ఈ తెలుగుదేశం పార్టీ ప్రజలకు వెన్నుపోటు పొడిచిన కార్యక్రమాలపై అర్జీ ఇస్తూ ప్రజల తరఫున పోరాడాలని గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేసి ప్రజలలో తెలుగుదేశం పార్టీ ఎంత పలుచన పట్టిపోయింది అనే విషయాన్ని ప్రజల్లోకంతా తీసుకొని వెళ్ళాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ నాలుగో తేదీ ఏదైతే గత ఎన్నికల్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు సంవత్సరం గడువు పూర్తయి వస్తూ ఉంది కాబట్టి వాళ్ళు ఏదైతే ఎన్నికల ముందు వాళ్ళు చెప్పినటువంటి హామీలు కానీ, సూపర్ సిక్స్ కానీ, ప్రజలకు చెప్పినటువంటి మాయ మాటలు కానీ అన్నీ కూడా గడిచి సంవత్సరం కాబోతుంది నాలుగవ తేదీకి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఒక్కటే, ఏదైతే గతంలో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, అతని తనయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో జత కలిసి ఆ హామీలను తుంగలో తొక్కి మీరు ఈరోజు అనేకమైనటువంటి అరాచకాలు చేస్తున్నారు తప్ప మీరు చెప్పినటువంటి మాటల్లో ఏ ఒక్క మాటైనా నెరవేర్చారని అడుగుతున్నాం. నెరవేర్చకపోగా మీరు చేస్తున్నది ఏది అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా యాక్టివ్గా ఉన్నారా, వారి మీద కేసులు పెడదామా, వాళ్ళను భయభ్రాంతులకు గుర్తు చేద్దా గురి చేద్దామా, లేదా ఎవరైనా ఒక యువకులు కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే ఈ రాష్ట్రంలో గత సంవత్సరం నుంచి ఎటువంటి పరిపాలన జరుగుతూ ఉందో ప్రజలకు తెలియపరిచే పరిస్థితిని వాళ్ళు సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇలాంటివి తప్ప మీరు ఈ గడిచిన సంవత్సరంలో ఏ ఒక్క మంచి కార్యక్రమమైనా ప్రజలకు మంచి జరిగే విధంగా చేశారని అడుగుతున్నాం. కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా పెద్దలు ఈ జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు మరియు రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరి ఆదేశాల మేరకు ఖచ్చితంగా జూన్ నాలుగో తేదీన మనం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా మనం ఆర్డీఓ గారికి ఒక అర్జీ ఇవ్వబోతున్నాం. ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఏదైతే మనం ఈ పోరాటం చేస్తామో అప్పటికైనా కనీసం కనికరించి ఈ కూటమి ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ హామీలు నెరవేరుస్తారేమో చూద్దాం మన ప్రయత్నం అని ప్రజలకు తెలియజేస్తాం. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.